పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. ఎన్నికల్లో గణనీయమైన స్థానాలను గెలుచుకుందని మాజీ మంత్రి కుందూరు జనార్దన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మంత్రి నివాసంలో పలువురు వార్డు మెంబర్లు, కీలక నేతలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కుందూరు రఘువీర్రెడ్డి గారిని అధిష్టానం నిర్ణయించినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ మా అందరి గురువర్యులు నల్లగొండ జిల్లాని గత నలభై సంవత్సరాలుగా మరి కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి తన భుజస్కంధాల మీద వేసుకొని వారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో కానీ నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలపడడానికి కారణం పెద్దలు కుందూరు జానారెడ్డి గారి యొక్క తనయుడు రఘువీర్రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రావడం మా అందరికీ ఎంతో గొప్ప అవకాశంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం.